అయితే బట్టల రండి.
Vemulawada కాడ దర్శనం కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. దర్శనం కంప్లీట్ అయింది. కొండగట్టుకు పోయే రూట్లో మధ్యలో ఆపుకున్నాం, ఇది వంటలు ఇట్లా వండుకోవడానికి. జర లేట్ అవుతుంది, పిల్లలకు ఇబ్బంది అవుతుంది ఫుడ్ కోసం అని చెప్పి ఇక్కడికి వచ్చి అయితే ఆగినాం. సో మామిడి తోట ఉంది కొండగట్టు వేములవాడ రెండింటి మధ్యలో ఒక రూట్లో ఒక చిన్న తోట ఉన్నది అన్నమాట, మామిడి తోట. వీటికైతే ఒక కాయ లేదు, మరి ఉన్నది తెంపకపోయినట్టున్నారు. కాయలు లేవని చెప్పి ఆపినాం. కాయలు ఉంటే మాత్రం దొంగ దొర అని చెప్పి అందరు.
ఏ వంట చేసుకోవాలి, కాయలని కాదు. ఆకలి అవుతుంది, పిల్లలు చాలా టైర్డ్ అయిపోయారు. వేములవాడలో దర్శనం అయితే అయిపోయింది.
వేములవాడ దర్శనం అయిపోయింది. కొండగట్టు దర్శనానికి పోయే ముందు ఇంత తినిపోదామని చెప్పి ఇక్కడ పొయ్యిలు ఇట్లా అన్నీ మొత్తం రెడీ ఉన్నాయి. ఆల్రెడీ ఎవరెవరో పెట్టుకున్నట్టున్నారు. ఇక్కడ ఇలా కట్టె పుల్లలు చూసుకురావాలి ఇక మనం. బట్టలు లేవా? మీ లుంగి జారిపోతుంది ఊరికే. ఇగో చూడండి ఫ్రెండ్స్, గుండు బాస్.
డ్రెస్ ఇస్తా. పెద్దవాళ్ళు అక్కడనే వస్తుంది.
కట్టెలు చూసుకుంటే సంచిలో అయిపోయి పోయినాక ఎండేసుకోపోదాం. అదే కాయ తెంపినట్టున్నారు.
ఇవన్నీ వండుకున్న బాపతి.
ఈ లుంగి సలా ఉండి ఈ లుంగి నా పేమి తాగుతలేదమ్మా. ఆ దర్శనంలో అయితే ఏ పది సార్లు.
పాయింట్ వేసుకుంటూ ఉండలేము కదా ఇక్కడ.
ఇది ఒకటి. అబ్బా షార్ట్ తేలేవమ్మా, ఈ లుంగితోటి గోసన అవుతుంది.
ఇక్కడ ఇస్తా, దాని మీద వేయరా పైకి.
గుండు పడగలరు, నున్నగా ఉందో. ఏ పాట గుండె ఎక్కిన బంట ఎక్కిండు వీని గుండు కానీ నున్న రోమం లేకుండా.
మెల్లగమ్మా, వాళ్ళ అసలు డ్రెస్ నీకు తెచ్చిన వైట్ డ్రెస్ నేను వేసుకొని ఉండగలుగుతావా ఇప్పుడు ఇంకా?
ఎందుకుండనమ్మా నీకు ఏ బుద్ధి కాక కానీ. ఎవరో వండుకోగా మిగిలిపోయిన కట్టెల్ని అన్నట్టు.
నాకు ఒక గిలాస పోయి రాదు, అడిగినా కానీ పోతలేరు.
ఒరే, ఒక గ్లాస్ డాడీకి తెర్రి. తిరు. ఇగో అమ్మ, ఇటు పట్టుకురా, డాడీ గ్లాస్ పట్టు. ఇలా బోర్ కూడా ఉన్నది. ఇలా అలా వస్తున్నా తినడానికి.
మిషన్ భగీరథ ఉన్నట్టున్నాయి.
ఇగో దీంతో తాగు. చల్లగా ఉన్నది. ఆ గిలాసులు ఎంత పడతలేదు అది.
ఆ,
తీసుకో తీసుకో, సిరిదేకర్ల కన్నా బాగా ఇచ్చేసింది చాలు. జర జర కారుతుంది.
కారుతుందా?
అది అన్నే కారింది అసలు. వీళ్ళ ఫోన్లు పర్సులు అన్నీ
అవసరం ఉన్నది అన్ని తీయకూరి.
ఏ మనం ఏం తెచ్చినామని చాలా తక్కువ. స్ప్రైటా? ఇది ఎందుకు పెట్టినా తాగక్క?
తాగురు మీరు తాగు. అక్కడ ప్రసాదం కాడ లైన్ నిలబడితే లేట్ అవుతుంది అని చెప్పి సపరేట్కి వెళ్ళేసిన ఫ్రెండ్స్.
నువ్వు తాగు, నీకు చాలా ఇష్టం కదా అది, తినలేము కదా అది.
ప్రసాదం కోసం లేట్ అయితే లైన్ బాగుందని చెప్పి ప్రసాదం వస్తే తీసుకోలేదు, ఇక కొండగట్టు కాడ తీసుకుందామని చెప్పి.
అక్క కూడా పోయింది ఇంకా.
నేను కూడా పోయొచ్చినా కానీ అబ్బో ఏమంది వెళ్తాం అందుకెళ్ళి.
ఒక గంజు తీసి ఆడ పెడితే మనం నిండుతుంది.
ఏడవస్తుంది.
నేను సరిపోవు మన వాటర్. మా అక్క ఫ్రెండ్స్, మీకు తెలియదు కావచ్చు.
తెలుసు, అక్కోళ్ళ ఇల్లు పోయినప్పుడు చేద్దామని చెప్పినాక హోమ్ టూర్.
నేను కొండోలు ఉంటే మా అక్క చీటెలకలు ఎక్కువ ఉండే.
దొండకాయలతోటి, దొండకాయలు ఇవి అక్కోళ్ళది దొండకాయల చెట్టు.
చాలా మంది వాళ్ళు ఊళ్ళేస్తా అంటారట, మీ తమ్ముడేమో గట్లున్నాడు, నువ్వేమో గిట్లున్నావు అని. మా చెల్లె నేను జర పెద్దగా ఉంటాం, మా అక్కనేమో చిన్నగా ఉంటుంది. మేము పండుగ పోయి వచ్చిన తర్వాత అందరు అడుగుతారట, మీ తమ్ముడా మీ తమ్ముడా మీ తమ్ముడా అని చెప్పి. మా కలేరా బాయ్. తింటారా ఐస్ క్రీమ్? దా బిడ్డా, ఎక్కడ వస్తే విడిచిపెడతలేరు కదా. ఆగు ఆగు ఆగు,
ఆగాగు, మాకు షార్ట్ అవుతుంది, షార్ట్ లేవు.
ఐస్ క్రీమ్ తీసుకోబరు.
ఏమేమి ఉన్నాయి? అడవిలో ఐస్ క్రీమ్ రండి. ఎంత ఒకటి? 40యా? ఇవెంత?
40. 40. ये भी 40.
वो भी 40, ये भी 40। और क्या है?
మరి
ఇదద్దా?
రెండు.
ఒక ఒక 80 రూపాయలు అమ్మ వీళ్ళకు. అడవిలో ఐస్ క్రీమ్ ఎట్లుంది ఫ్రెండ్స్? సూపర్ లేదు. और एक कहते 20 वाला दे दो जी, 100 रुपये देते। ये 20 का है और कुछ भी नहीं है इससे बड़ा?
यही से।
हाँ, नहीं, यही है। ఇవమ్మా చాలా నీకు ఒకటి 100.
స్టార్ట్ చేస్తాం. ఐస్ క్రీమ్ తింది. పాటేది.
పాట ఎక్కడి? పాటలు సెట్ చేసే వరకు ఇక పూట కడుతుంది అని చెప్పి
ఆగో మొత్తం కాల్చి పచ్చడి మీద.
అటు ఒకరి బట్టలు వేస్తుండే వేసిరా.
ఆగో జర ఎండకెళ్తాయని.
ఇంటికి పోయినాక ఎండేసుకోపోదామా?
ఏ ఇంకా పచ్చి
వంట స్టార్ట్ అయిందా? ఏ పాటు పెట్టినా అక్క? చలిబో కాకుండా ఉడుకుడుకు తినేటట్టు పెట్టుర్రి. మళ్ళీ ఇంటికి పోయినాక మళ్ళీ చలి తినకుండా.
దీని నిండా వస్తుంది.
మా అక్కనేమో పని చేస్తా అంటే మా ఆవిడనేమో ఐస్ క్రీమ్ తినుకుంటూ తిరుగుతాను.
ఏ బట్టలు ఇస్తారు. అక్క బియ్యం పెడతాను పిల్లలు.
వానికట షర్ట్ ఎక్కినాక ఐస్ క్రీమ్ అంటే ఇపో.
ఇలా
చింతపండు తెచ్చుకుంటున్నా. వేసిన, రెండు వేసిన.
ఇప్పుడే.
నీళ్ళది. మామిడి తోటలో వంటలు అంటావా?
మామిడికాయలు ఏమైనా దొరుకుతాయని చెప్పి తిరుగుతారా ఇద్దరు.
నాకు కొన్ని తెచ్చింది అలాగే.
ఈ చెట్లలో మేము వెయిట్ చేసినందుకు అలా తోట లూట్ అయిపోయింది.
కిలో దొరికినాయి.
తోట లూట్ అయిపోయింది కానీ ఒక కిలో కాయలు అయితే దొరికినాయి. ఇది తినారా? తినురు, అందరు తింటే అయిపోతుంది.
బాటిల్ ఎందుకు అక్క? నీళ్ళు మంచిగా లేవా? నేను ఉడకబెట్టింది.
చాలా.